చూసుకోండి సరేనా? మెజార్టీ బంపర్గా ఎదిరిపోవాలా, కష్టపడాలి కదా. ఈ ఎలక్షన్లో సత్తా చూపించాలా, ప్రజల్లో ఎంత వ్యతిరేకత ఉన్నది ఈ కూటమి ప్రభుత్వం మీద అని చెప్పి చాటి చెప్పాలన్నమాట. లేదనుకో అద్దు అదుపు ఉండదు. ఇప్పటికే ఇచ్చిన హామీల్లో 5% కూడా అమలు చేయలే. ఇప్పుడు ఇంక ఇక్కడ గెలిచారనుకో నానా రకాలుగా రాద్ధాంతం చేసి ఇంకా పట్టలేం, రాష్ట్రం అంతా అలా కల్లోలమే, ఏది అడిగేదానికి ఛాన్స్ ఉండదు. ఏదో అమ్మ ఫోన్ చేస్తున్నా శేషారెడ్డి, మళ్ళీ ఫోన్ చేస్తా ఉండు.
హలో
అమ్మా
సుబ్బు,
అమ్మా ఇదో శేషారెడ్డితో మాట్లాడుతున్నానా? ఇది ఎలక్షన్లు వచ్చిల్లా, ఎలక్షన్ల గురించి.
అప్పుడే వచ్చే ఎలక్షన్లా?
అవి కాదు మా, మొన్న జరిగిన ఈవీఎం ఎలక్షన్లు కాదు, పులివెందుల్లో జడ్పీటీసీ ఎలక్షన్లు.
అవునా?
అదే వాళ్ళ నాయన చనిపోతే వైసీపీ జడ్పీటీసీయా, వాళ్ళ కొడుకు వచ్చి పోటీ చేస్తా ఉన్నాడు. ఇదో ఇంకో 18 నెలల కోసమే పెట్టారు మళ్ళీ ఎలక్షన్లు. మామూలుగా చనిపోతే సానుభూతిగా అదే కుటుంబంలో ఇస్తారు కదా, కూటమి ప్రభుత్వం ఒప్పుకోకుండా నిలబడింది అనమాట అక్కడ.
అవును. అయ్యో.
ఆ ఎలక్షన్లో ఇప్పుడు పులివెందులు కదా, గెలిస్తే కదా వైసీపీ ఆ గెలవాలని చెప్పి కొంచెం ఏదో పని చేస్తా ఉన్నాం ఆడ, అందరికి ఫోన్లు చేసి చెప్తా ఉన్నాం అనమాట.
నిజమే సుబ్బు, అది సానుభూతి ఇది సీటు కదా సుబ్బు.
సానుభూతి సీట్ అని వీళ్ళు ఒప్పుకొని నిలబడ్డారు కదా ఎదురేసి.
వీళ్ళు నిలబడ్డా పులివెందుల ప్రజలు మాత్రం మనసు చంపుకొని చేసి చేయకూడదయ్యా అట్ట పనులా.
ఏంది మా మొన్న ఎలక్షన్ లో ఏం జరిగింది ఏమో దెబ్బతిన్నాం కదా. ఈసారి ఏ రచ్చలు రావిడి చూసావుగా, తలకాయలు పగలగొట్టి ఎమ్మెల్సీలకే గందరగోళాలు చేస్తా ఉన్నారు అక్కడ.
అట్టెందుకయ్యా చేయడమా?
ఆ పోలీసు వాళ్ళు కూడా ఒకరి మీద కేసులు పెట్టలే, కొట్టిన వాళ్ళ మీద. గందరగోళంగా ఉంది. ఇదిగో ఈ రోజే ర్యాలీ కూడా చేశారు ఒంటిమిట్ట కాడ. సాయంత్రానికి అయిపోయింది కదా ఇంకా ఎన్నికల ప్రచారము.
ఎట్టయినా సరే పులివెందుల ప్రజలు మాత్రం రాజశేఖర రెడ్డిని గాని జగన్ గాని మర్చిపోయే పనులు చేయలేదయ్యా అక్కడ.
నిజమ్మా, అసలు ఒక రాష్ట్రానికే ఇద్దరు ముఖ్యమంత్రులను ఇచ్చిన గడ్డది.
అవును.
ఇప్పుడు గనక ఏదన్నా తీర్మారు జరిగేసి గందరగోళం చేసుకున్నారనుకో,
వాళ్ళ కన్ను వాళ్ళు చేత్తో పొడుచుకున్నట్టే
పొడుచు వైఎస్ కుటుంబాన్నే వదులుకున్నట్టు, మంచి కుటుంబాన్ని వాళ్ళు.
అంతే.
ఏందమ్మా రాజశేఖర్ ఇప్పుడు ఎవరన్నా అది అడిగితేనే చేసేదానికి కష్టము, అట్లాంటిది అడగకుండానే రాజశేఖర రెడ్డి గారు 108, ఆరోగ్యశ్రీ, ఉచిత విద్యుత్తు ఎట్ట చేశాడు. జగనన్న అమ్మఒడి అన్నాడు, నాడు నేడని స్కూల్ బాగా చేశాడు. ఆ పులివెందుల్లో మెడికల్ కాలేజీ కట్టున్నారమ్మా,
అవును.
ఫ్రీ ఐ ఆపరేషన్ చేసే ఇది కూడా పెట్టున్నారు అక్కడ.
వీళ్ళేం
ఏం చేసేది ఏముంది, డబ్బాలు కొనుక్కున్నారు, గెలిచారు అంతే, ముగ్గురు కలిసి ఒకరి మీద.
ఇప్పుడు మాత్రం ఏం చేస్తున్నారు?
ఇప్పుడు ఏందనంటే పులివెందుల్లో ఎట్టయినా చేసి అధికారాన్ని ఉపయోగించి ఓడిస్తే రాష్ట్ర ప్రజలందరూ భయపడతారు, మనం ఇంక ఎవడిని నోరెత్తకుండా చేయొచ్చు. చూసారా పులివెందుల్లోనే ఓడిపోయింది వైసీపీ, ఇంక మీరేందని చెప్పుకునే దానికోసమే ఈ పన్నాగాలన్నీ చేస్తా ఉండారన్నమాట. అంటే ఇప్పుడు ఇచ్చిన వాటిలో 5% హామీలు కూడా నెరవేర్చలేదు. ఇప్పుడు అక్కడ ఏదో ఒక రకంగా వైసీపీని ఓడించామనుకో, ఇంకా అడిగే నాదుడు ఉండడు కదా పథకాల గురించి. అందుకని అన్నమాట ఈ తలతిక్క వ్యవహారాలన్నీ. ఇలాంటి 18 నెలలే ఉండేది, ఇంక దానికోసం మళ్ళీ నిలబడతారా?
అంతే కదా.
అది మా
ఎన్ని అర్థం చేసుకున్నారనుకో పులివెందుల ప్రజలు, ఒక్క ఓటు కూడా హేమంత్ దగ్గర నుంచి పోదు.
అది ఆ పిల్లోడు మంచోడు మా, నిలబడ్డ అబ్బాయా.
పాపం గెలిపించాలి నాయన అబ్బాయినే.
ఇంకొకటి కూడా ఏంటంటే జనాలకి, పులివెందుల జనాలకి ఇది ఒక బ్రహ్మాస్త్రం అనమాట.
అవునవును.
ఇప్పుడు 11 మంది ఎమ్మెల్యేలు 11 మందే గెలిచారు, ఆఫ్టర్ ఆల్ పులివెందుల ఎమ్మెల్యే అంటూనే ఉచ్చగారిపోతూ అమ్మఒడి పథకాన్ని తల్లికి వందనం అని పేరు మార్చి ఎట్టో ఒక టప్పు తీసుకొని వచ్చి అమలు చేస్తున్నాడు.
అవును.
ఏది సగానికి సగం అన్నా అలా పెన్షన్ పెంచాడు, ఎందుకంటే చెప్తా కొడతారు జనాలని.
అవును.
ఇవన్నీ అప్పు తెచ్చే చేస్తున్నారు. ఇప్పుడు గనక గెలిచిందనుకో వైసీపీ, ఆహా ఇలా మన పరిపాలన నచ్చటం లేదని చెప్పి ఇంకొంచెం భయం భక్తులతో పరిపాలిస్తారనమాట కూటమి వాళ్ళు. ఏ మాత్రం చేజార్చుకున్నారనుకో ఇంకా అంతే. ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ ఈ జెడ్పీటీసీ ఎలక్షన్ పులివెందుల అనేది ఒక మైలురాయి. మిగతా 3.5 సంవత్సరం ఎవడు ఎవడు మాట అనమాట. జనాలకు విలువ లేకుండా పోద్ది ముందు.
ఇది గనక తెలుసుకొని పులివెందుల ప్రజలు మొత్తం ఆలోచించుకొని రాజశేఖర రెడ్డిని జగనన్నను చేసిన పథకాలని గుర్తు తెచ్చుకొని ఓటెత్తుకోపోయి హేమంత్ కేసారనుకో, బంపర్ మెజార్టీతో గెలుస్తాడు హేమంత్.
అమ్మో, చిరంజీవి ఉన్నాడు కదా, మెగాస్టార్ చిరంజీవి.
అవును.
ఆయన 15 ఏళ్ల కిందట ఏమన్నాడు తెలుసా, పులివెందుల్లో తిరుగుతా, బా పులివెందుల మాదిరి ఉంటే రాష్ట్రం అంతా ఎంత బాగుంటుంది అని అన్నాడు.
ఆయనే మెచ్చుకున్నాడు మెగాస్టారు.
అంత అంత అభివృద్ధి చేశారు, సరేనా? ఆయన అడగకుండా చేసేవాళ్ళు మా ఏదైనా పథకాల వల్ల కదా.
మర్చిపోతారా ఎక్కడ ప్రజలు?
అవి మర్చిపోతే ఇంకా ఆ వైఎస్ కుటుంబాన్ని మర్చిపోయినట్టే వాళ్ళు.
నష్టపోయేది ఎవరు సుబ్బు?
ఆ పులివెందుల జనాల దెబ్బ ఆంధ్ర రాష్ట్రం అంతా నష్టపోద్ది.
అంతే అది అంతే.
ఉన్నా జనాలు కాదు, జనాలు ఓట్లేస్తారు. ఇప్పుడు మెజార్టీదే సమస్య, మెజార్టీ తెచ్చుకోవాలని ఎక్కువ వైసీపీ. కాకపోతే వీళ్ళు ఇంకా మొన్న చేసినట్టు ఇప్పుడు చూడరాదా, 53 లక్షల ఓట్లు అదనంగా లెక్కించారంట మా ఆంధ్ర రాష్ట్రంలో. అంటే వేసింది కోటి ఓట్లు అనుకో, సుమారు 1,53,00,000 ఓట్లు లెక్కేసుకున్నారనమాట.
ఒరే, ఎక్కడ వచ్చాయి?
రాహుల్ గాంధీ బయటికి తీస్తున్నాడు అన్ని ఇప్పుడు అన్ని పార్టీలు కూడా ఇట్లా అవినీతి జరిగింది, ఓట్లు గ్యాంబ్లింగ్ జరిగింది అని చెప్పి ఇప్పుడు తీస్తున్నారు అన్ని బయట.
మంచి పని చేస్తున్నారు. నిదానంగా బయటపడుతుంది ఏదైనా నిజం.
మా మొత్తం మీద నువ్వేం చెప్తావమ్మా పులివెందుల్లో ఉండేటటువంటి రేపు ఓటు వేసే వాళ్ళందరికీ?
నేను చెప్పేది ఏంటంటే మన కళ్ళు, ఆరోగ్యము, ఒళ్ళు ముఖ్యం కాబట్టి అందుకని వాళ్ళ న్యాయం చేసిన పనులన్నీ గుర్తు పెట్టుకొని రాజశేఖర్ చేసిన పనులు, జగనన్న చేసిన బళ్ళు గుళ్ళు అంతా గుర్తు పెట్టుకొని పులివెందుల ప్రజలు ఓటు వేశారనుకో మంచి కాలం వాళ్లకు. లేదంటే ఇదే తడి చూడు, అదే తడి.
వదులుకున్నట్టే, వదులుకున్నట్టు. దొంగలకు తాళాలు ఇచ్చినట్టే పులివెందుల తాళాలు.
అంతే అంతే, అది వాళ్ళు అందించినట్టే.
కానీ మా డెఫినెట్ గా చెప్తున్నా, పులివెందులలో గెలుపు రాష్ట్రం అంతా మరొక మలుపు అంతే రేపు బ్రహ్మాండంగా.
అక్కడేంది నాయన ఓడిపోయేది జగనన్న సీటా?
ఇప్పుడు మెజార్టీ కదా, మెజార్టీ ఎంతని కదా.
అది కదా.
అదేమా అయితే సరేనా?
పులివెందుల్లో రాని మెజార్టీ ఎక్కడొస్తుంది అనుకున్నావు నువ్వు?
అది కదా.
మరైతే దానికి ఎందుకు భయపడ్డావు హాయిగా?
అంతే,
ఏమంత బంపర్ మెజార్టీతో గెలుస్తాడు సుబ్బు,
అది గెలిపించాలి అక్కడ జనాలు కూడా.
అంతే. అది కూడా అదే అదే తెలుసుకోవాలి ఇట్టన్నా.
సరే అమ్మా అయితే ఉంటామా.
అయ్యా మంచిది.
అమ్మయ్యా. చూసారా ఫ్రెండ్స్, ఈ వీడియో పులివెందుల్లో ఉండే అందరికీ షేర్ చేయండి. అడగకుండానే అన్ని పథకాలు ఇచ్చినటువంటి రాజశేఖర రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారిని కుటిల బుద్ధితో 3-4 పార్టీలు కలిసి ఈ మధ్య ఈసీ మీద కూడా ఒక అపవాదు వస్తున్నది, అధికంగా ఓట్లు ఎక్కించారని అలా ఓడించారు జగనన్నని.